హాయ్ అండి అందరికీ, welcome back to Dhanyata cutie channel. ఈరోజు నేను చాలా సాఫ్ట్గా లేయర్ లేయర్లుగా చపాతీని మనము ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీగా చూపిస్తున్నాను. మీరు దీన్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్స్ గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడేంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. అంటే నేను 2 కప్స్ గోధుమ పిండిని తీసుకున్నాను కాబట్టి 4 స్పూన్ ఆయిల్ని యాడ్ చేశాను. ఇప్పుడు దీని అంతటిని మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను మెయిన్గా యూస్ చేస్తున్నది హాట్ వాటరు, హాట్ మిల్క్. ఈ రెండింటిని మనం బాగా వేడి చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా మిల్క్ని వేసుకొని ఒకసారి స్పూన్తో మొత్తము కలుపుకున్నాను. ఇప్పుడు మనము మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ని వేయకండి, కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మీరు డైరెక్ట్గా హ్యాండ్ పెడితే మీకు హ్యాండ్ అనేది బర్న్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి స్పూన్తో కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ పెట్టి దాన్ని మిక్స్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను మొత్తం నాకు కొద్దిగా అది కూల్ అయింది. అందువల్ల ఇప్పుడు నేను హ్యాండ్తో కంప్లీట్గా దాన్ని అంతటిని మిక్స్ చేసుకుంటున్నాను. మనకు చపాతీ అనేది సాఫ్ట్గా రావాలి అంటే ముఖ్యంగా మనము పిండిని ఎలా కలుపుతున్నాము అనేది మెయిన్ ఇంపార్టెంట్. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు పిండిని 5 to 10 minutes ఇలాగే ప్రెస్ చేస్తూనే ఉండాలి. అలా మీరు ఎంత ఎక్కువగా మీ పిండిని ప్రెస్ చేస్తారో దాన్ని బట్టి మీ చపాతీ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను మరికొద్దిగా ఆయిల్ని వేసుకొని మరి కొద్దిసేపు దాన్ని అలాగే ప్రెస్ చేసుకుంటూ ఉన్నాను. చూడండి, ఇప్పుడు నాకు పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిపైన మనం ఒక లిడ్ పెట్టుకొని మనము 10 to 15 minutes అలాగే వదిలేయాలి. 15 మినిట్స్ తర్వాత చూడండి, మళ్ళీ నేను పిండిని తీసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకున్నాను. ఇప్పుడు మీకు ఏ సైజులో అయితే చపాతీలు కావాలో ఆ సైజుల్లోకి మీరు పిండిని తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసుకోండి. చూడండి, నేను మొత్తం పిండిని తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనము చపాతీలాగా మనం రుద్దుకుందాము. ఇక్కడ మెయిన్గా మీరు ఫాలో అవ్వాల్సింది కొన్ని టిప్స్ ఉన్నాయండి. మీకు 2 లేయర్స్ కావాలా, 4 లేయర్స్ కావాలా అనేది మీరు రుద్దేటప్పుడే దాన్ని బట్టి మీకు వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను చపాతీని అంతటిని రుద్దుకున్నాను. దానిపైన ఆయిల్ కొద్దిగా అప్లై చేశాను. ఇప్పుడు చూడండి, నేను ఒక మోడల్లో మీకు చూపిస్తున్నాను. ఇలా మనము ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ని వేసుకొని చూడండి, ఈ విధంగా మనము దాన్ని బాగా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం కొద్దిగా పొడి పిండిని వేసుకొని మన చపాతీలాగా దాన్ని రుద్దుకోవాలి. ఎప్పుడైనా సరే చపాతీ అనేది మనకు సాఫ్ట్గా రావాలనుకున్నా, లేయర్ లాగా రావాలనుకున్నా ఇలాంటి టిప్స్ని ఫాలో అవుతూ చేస్తేనే మన చపాతీ అనేది అంత సాఫ్ట్గా లేయర్ లాగా వస్తుంది. ఇప్పుడు నేను మరొక చపాతీని తీసుకొని దాన్ని చూడండి, ఇప్పుడు ఇదొక మోడల్లో నేను ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా మనం ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేస్తే మీకు 3-4 లేయర్స్ అనేది ఈ చపాతీకి వస్తుంది. కానీ చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు మార్నింగ్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్సులకు పంపించినా సరే ఈవినింగ్ వరకు కూడా చపాతీ అనేది హార్డ్ అవ్వకుండా సాఫ్ట్గానే ఉంటుంది. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు ఈ చపాతీని. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ చూడు ఇంత హీట్ అయిన తర్వాతే మన చపాతీని వేయాలి. చూడండి, చపాతీ అనేది మనకు హీట్ అవుతూ ఉంది. చూడండి ఎంత బాగా మన చపాతీ అనేది పొంగింది. ఈ విధంగా పొంగిన తర్వాతే మనం చపాతీని టర్న్ చేయాలి. ఇప్పుడు మనము తిప్పుకున్న తర్వాత ఇక్కడ ఆయిల్ని అప్లై చేయాలి. మనం చపాతీ వేసిన వెంటనే ఆయిల్ని మాత్రం అప్లై చేయకూడదు. ఇప్పుడు మంటను కొద్దిగా తగ్గించుకొని తర్వాత మనము చపాతీకి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చపాతీ అనేది చూడండి ఎంత బాగా మనకు ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు చూడండి, చపాతీ ఎక్కడ బ్రేక్ అయిపోతుందేమో అన్నంత సాఫ్ట్గా ఉంది, అంత లేయర్గా లాగా వచ్చింది మన చపాతీ అనేది. ఇప్పుడు ఈ చపాతీ అంతటినీ తీసుకొని మనము ఒక వేరే ప్లేట్లోకి పెట్టుకున్నాము. ఎంత సాఫ్ట్గా ఉందంటే చపాతీ, అసలు నేను టర్న్ చేస్తుంటేనే ఎక్కడ బ్రేక్ అయిపోతుందేమో అన్నంత సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు మరొక చపాతీని కూడా మనం ఇదే విధంగా రెడీ చేసుకుందాము. నేను ఫస్ట్ చేసిన చపాతీ అండి ఓన్లీ 2 లేయర్స్ది. ఇక్కడ నేను ఇప్పుడు రెడీ చేస్తున్న చపాతీ అనేది 4 లేయర్స్ చపాతీ అండి ఇది. ఈ విధంగా మనం చపాతీ అనేది కాల్చుకోవాలి. ఈ చపాతీలు అయితే చాలా చాలా బాగుంటాయండి. ఎవ్రీబడి లైక్ చేస్తారు ఈ చపాతీని ఈ విధంగా ప్రిపేర్ చేసిస్తే. నా ఛానల్ కానీ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చపాతీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ రూపంలో చెప్పండి.
నేనైతే ఎప్పుడూ పిల్లల కోసం అని చెప్పి, మా ఫ్యామిలీ మెంబర్స్ కోసమని ఇదే మోడల్లోని నేను చపాతీని, ఈ ప్రాసెస్ని, ఈ టిప్స్ని ఫాలో అవుతూనే చపాతీని ప్రిపేర్ చేస్తాను. నాకైతే ఈ చపాతీలు అయితే చాలా లేయర్ లేయర్లుగా వచ్చినట్టు బాగా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.